లాగా.
కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా తీసుకొచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, అలాగే రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలని పెద్ద పోరాటం చేశారు. అవి కనీస గిట్టుబాటు ధర అమలు చేయాలని చెప్పి నిన్నటి దినం అమలు చేశారు. అట్లాగే దీన్ని నిరసిస్తూ, అంటే లేబర్ కోడ్లను నిరసిస్తూ కార్మిక చట్టాలు రద్దు చేయాలని చెప్పి ఈరోజు కార్మిక సంఘాలు ఏఐటీసీ, సిఐటియు, రైతు సంఘాలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కులను, ప్రజల హక్కులను పూర్తిగా విస్మరిస్తూ ఉన్నారు. వీళ్ళు కార్పొరేట్ సెక్టార్కు మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండోది, దేశమంతా కూడా ఒక సమస్య అయితే వీళ్ళు వస్తా ఒక సమస్యగా జరుగుతూ ఉంది. కాబట్టి బీజేపీ విధానాలు అంటే బీజేపీ మొత్తం కంప్లీట్గా కార్మిక వ్యతిరేక అవలంబించడంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపుతా ఉన్నటువంటి పరిస్థితి. దీనిని కార్మిక సంఘాలుగా, రైతు సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. దేశంలో ఈరోజు అన్ని కలెక్టరేట్ల వద్ద బ్లాక్ డే సందర్భంగా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కార్మికులందరినీ మొత్తం పర్మనెంట్ చేయాలి, కార్మిక చట్టాలు మొత్తం కోడ్లను రద్దు చేసి రైతుల గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి కార్మిక వ్యతిరేక చట్టాలు, రైతు వ్యతిరేక చట్టాలు వెంటనే మానుకోవాలని చెప్పి కార్మిక సంఘాల తరఫున సిఐటియు, ఏఐటీసీ, రైతు సంఘాలుగా చెప్పదలుచుకున్నాం.
మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా బ్లాక్ డే నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే కడప కలెక్టర్ దగ్గర కూడా ఈ నిరసన కార్యక్రమం కార్మిక అలాగే రైతు సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం. ప్రధానంగా ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి 10 ఏళ్ల ముందు చెప్పినాడు. ఒక్క కొత్త పరిశ్రమ నెలకొల్పలేదు, ఒక కొత్త ఉద్యోగం ఈరోజు మోడీ ప్రభుత్వం ఇవ్వలేదు. అలాగే ఈరోజు నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తామని చెప్పినాడు. ఒక కొత్త ప్రభుత్వ రంగంలో పరిశ్రమ నెలకొల్పగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆదాని అంబానీలకు కట్టబెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే కార్మికులు పోరాడి సాధించిన చట్టాలను ఈరోజు 44 కార్మిక చట్టాలు బ్రిటిష్ కాలం నాటి వచ్చిన చట్టాలను కార్మికుల యొక్క గొంతులపై నొక్కి 4 లేబర్ కోడ్స్గా తీసుకొచ్చి వాళ్ళ హక్కులను కాలరేసేందుకు మోడీ ప్రభుత్వం మరి పరిపాలిస్తుంది. ఈ విధానాలకు వెంటనే తిరోముగా ఈ యొక్క విధానాలకు స్వస్తి పలకాలని చెప్పి ఏఐటీసీ సిఐటియుగా మరి డిమాండ్ చేస్తూ బ్లాక్ డేని నిర్వహిస్తున్నాం.
ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ప్రభుత్వానికి సంబంధించిన కూటమి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఏకైక భారీ కర్మాగారమైన విశాఖ ఉక్కు కర్మాగారం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇద్దరు లోపకాయ ఒప్పందం చేసుకుని దశల వారీగా దానికి అమ్మకాన్ని పెడుతున్నారు. ఈ 10 రోజుల నుంచి ఒక తిరుమల లడ్డు మీద చర్చ పెట్టి ఎవరికి జనాన్ని నాడెంత పక్కకు మార్చి ఈరోజు విశాఖలో 1000 కోట్లకు సంబంధించిన అనుబంధ పరిశ్రమను 225 కోట్లకు అమ్మకం జరిగింది. తాజాగా ఈరోజు ఉదయం 7,000 మంది ఉద్యోగులకు హెచ్ఆర్ఏ కూడా నిలిపేయడం జరిగింది. అక్కడ కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఆఫీస్ దగ్గర సమరశీలమైన సమ్మెకి దిగి ఈరోజు అక్కడ పోరాటం చేస్తున్నారు. అంటే జనం యొక్క నాడిని, ప్రజల యొక్క ఆందోళనను పక్కదారి పట్టించడం కోసం లడ్డు తీసుకొస్తారు, 2 రోజులు వరదలు తీసుకొచ్చినారు. అక్కడ సహాయక చర్యలు పేరు చెప్పుకొని ఈ ఇద్దరు అధికార పక్షము ప్రతిపక్షంలో ఉండే ఇద్దరు నాయకులు కూడా ప్రజలను మోసం చేయడం కోసం ఇట్లాంటి ఎత్తుగడలు చేస్తున్నారు. లడ్డు నాణ్యతలో లోపం జరిగితే అక్కడ ఉన్న అధికారులను కానీ అక్కడ చేసిన వాళ్ళని శిక్షించాలా? ఈరోజు యావత్తు విభజన చట్టంలో మనందరికీ కూడా చెప్పారు, కడప ఉక్కు కర్మాగారానికి సంబంధించి ఇస్తామని చెప్పారు. ఆ ఉక్కు కర్మాగారం ఊసే లేదు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఎవరన్నా కడప జిల్లాకు విజిటింగ్ ప్రొఫెసర్లుగా ఎవరన్నా మంత్రులు వస్తే వాళ్ళు టెంకాయలు కొట్టడానికి ఒక వేదిక కావాలి కాబట్టి ఆ వేదిక ఈరోజు ఉక్కు కర్మాగారం పేరుతో వచ్చి చేస్తారు. ఒక ఆయన ఏమో జెడ్పీ కాంపౌండ్ లో సమాధి కట్టుకొని పోయినాడు సీఎం రమేష్. ఆయన ఇవాళ సీఎం రమేష్ గారు ఇవాళ అక్కడ ఎంపీగా అనకాపల్లిలో ఉన్నారు. ఆయన నియోజకవర్గంలో ఉండే కేంద్ర ప్రభుత్వం అది నడిస్తే విశాఖ ఉక్కును రక్షించుకోకుండా ఈడ నేను నిర్మిస్తా చేస్తా అని చెప్పి సీఎం రమేష్ గారు ఇప్పుడు ఎక్కడున్నారని సిఐటియుగా మేము ప్రశ్నిస్తున్నాం. రెండోది, ఆ రోజు స్వామిదాసన్ కమిషన్ సిఫారసు ఉన్నాయి, అవన్నీ అమలు చేస్తామని చెప్పి సంవత్సరం రోజుల పాటు ఆందోళన చేస్తున్న కార్మికులకు, రైతులకు అందరూ కూడా వాగ్దానం ఇచ్చిన ఎన్నికల ముందు ఆ ఎన్నికల హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఉన్నది. ఇవన్నీ కూడా నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఇవాళ బ్లాక్ డేగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే కడప జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మేము ఆందోళన చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు అన్నీ కలుపుకొని బ్లాక్ డే నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే రైతు సంఘాలు సంవత్సరం కాలం పాటు చేసిన సాగు చట్టాలు, మూడు సాగు చట్టాలు రద్దు చేయాలని, రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులకు డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేసినప్పుడే రైతుకు గిట్టుబాటు ధర కలిగి వారికి మంచి జరుగుతుందని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వం మేము నరేంద్ర మోడీ మొట్టమొదటిసారి కూడా స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అమలు చేస్తామని చెప్పినాడు. కానీ 3 సార్లు అధికారంలోకి వచ్చి ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టినప్పటికీ ఇప్పటికి కూడా స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసే పద్ధతి లేకుండా ఇవాళ అదానీ అంబానీలకు తాకట్టు పెట్టేందుకు ఈ రైతాంగాన్ని మొత్తం జీవితాలు తాకట్టు పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ 3 సాగు చట్టాలను రద్దు చేయడం ద్వారానే అలాగే గిట్టుబాటు ధరకు చట్టబద్ధత కల్పించడం ద్వారానే రైతాంగానికి మేలు జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఈ మన రాయలసీమలో పూర్తిగా గత 5 ఏళ్ళు ప్రాజెక్టులకు సంబంధించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రాజెక్టులు అయితే నీళ్లున్నాయి కానీ కింద పంట కాలువలు లేక ఒక్క ఎకరానికి కూడా సాగునీరు లేదు. కాబట్టి రాయలసీమ ప్రాజెక్టులన్నింటినీ కూడా తక్షణం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి పంట కాలువలు నిర్మించి రైతాంగానికి నీరు ఇవ్వడం ద్వారానే రైతులను.